ఈ టిఫిన్ పాయింట్లో ఎప్పుడూ జనాలు రద్దీగా ఉంటారు. ఈ టిఫిన్స్ ఎందుకు ఇంత ఫేమస్ అయినాయి అని చూశాను. చిన్న చిన్న హోటల్స్ వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వీళ్ళ అట్లు కానీ ఇడ్లీ కానీ నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేటట్టు ఉంటుంది. అట్టయితే స్పాంజ్ స్పాంజ్ దోశ అనుకోండి, అట్లా తుంచంగానే తునిగిపోద్ది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది. ఇడ్లీ సేమ్. ఇకపోతే చట్నీ ఎప్పటికప్పుడు వీళ్ళు చట్నీ వేసేస్తుంటారు అనమాట. అక్కడ చట్నీ అయిపోతూ ఉంటే ఆ చట్నీని ఆ మిక్సీలో వేసేసి అప్పటికప్పుడు వేసేస్తారనమాట. అప్పుడు ఆ ఫ్రెష్నెస్ చాలా బాగుంటుంది. అదిగో పల్లీలు, పుట్నాలు, ఉప్పు, నీళ్ళు, అంతవరకే ఈ నాలుగే దీంతో మిక్సీ చేస్తున్నారు. ఇదేంటంటే ఫ్రెష్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చట్నీ వేయటం డైరెక్ట్గా మిక్సీలోంచి ప్లేట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు చట్నీ పులవటం కానీ అలాంటివి ఏం ఉండవు. ఎందుకంటే ఆ మిక్సీ అవన్నీ మీ దగ్గర పెట్టుకున్నారంటే ఎప్పటికప్పుడు నాలుగు గుప్పిళ్ళు చట్నీ ఎంతలోకి వేయాలి, వేసినామంటే అట్లు వేసేయండి, అప్పుడు ఫ్రెష్నెస్ బాగుంటుంది. తాలింపు అనేది ఓ పక్కన పట్టి పెట్టుకోండి. ఎప్పుడు వేసే అట్టు వేస్తూ ఉంటే తినేవాళ్ళు తింటూ ఉంటారు. అదిగో అట్టు చూడండి ఎంత బాగుందో. అట్లా ఈ అట్టు ఎలా అలా వచ్చింది అని అడుగుతారేమో, ఒక ఐదారు వీడియోలు ఉన్నాయి అట్లు పిండి వీడియోలు నా ఛానల్లో. ఏదో ఒక వీడియో తీసుకోండి, చూడండి, చూసి ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. హోటల్స్ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా హోటల్లో ట్రై చేయండి. అదిగో తాలింపు, ఎప్పటికప్పుడు తాలింపు వేసేసుకుంటారు. ఇప్పుడు ఆ బకెట్ ఒక గంటలో అయిపోద్ది చట్నీ. ఇక్కడ ఏంటంటే కాస్టు చాలా తక్కువ అవటం కూడా ఈ రద్దీకి కారణం. అట్టు ఐదు రూపాయలు, ఇడ్లీ ఐదు రూపాయలు, దానికైతే పెట్టుబడి చాలా తక్కువ ఇది. ఎందుకని తక్కువ? మామూలుగా దాంట్లో వేసేది బియ్యం, మినపప్పు. వీళ్ళు వేస్తుంది ఒక కేజీ మినపప్పుకి దాదాపుగా ఆరు కేజీలు బియ్యం వేస్తున్నారు. ఇక పెట్టుబడి తక్కువే కదా, సేల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు మరి పెట్టుబడి తక్కువైనప్పుడు చట్నీ ఉంటుంది కదా, చట్నీ అట్టు కంటే కాస్ట్. అట్టు పెట్టుబడి ఎంత అయిద్దో దానికి నాలుగైదు రెట్లు చట్నీ పెట్టుబడి అయింది. ఇక్కడ చట్నీనే సీక్రెట్. అదిగో వేడి వేడి ఇడ్లీ. ఈ ఇడ్లీలకు కూడా పదహారు ఇడ్లీ వచ్చేవి, పన్నెండు ఇడ్లీ వచ్చే రేకులు కాదు వీళ్ళు పెట్టుకుంది. నాలుగు ఇడ్లీ వచ్చే రేకులు, చిన్న ఇడ్లీ పాత్రలు ఐదు పెట్టుకున్నారు. ఒక పాత్ర వెంబటే ఇంకో పాత్ర, ఒక పాత్ర వెంబటే ఇంకో పాత్ర, అట్లా తీస్తూ ఉంటారు. ఇప్పుడు ఇడ్లీ అడిగిన ప్రతి ఒక్కళ్ళు వేడిగా ఉన్నాయని అడుగుతారు. ఇప్పుడు వేడిగా ఉన్నాయి అన్నప్పుడు ఇలాగైతే ఎప్పటికప్పుడు వేడిగా సర్వ్ చేయొచ్చు. బిజినెస్ సీక్రెట్ ఎంతకంటే ఉందండి. Thank you.